మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉండే టెంపరేచర్ కంటే చిరంజీవి గారు వికారాబాద్లో వికారాబాద్ అటవీ ప్రాంతంలో 2-3% టెంపరేచర్ తక్కువ ఉంటుంది. లెప్రసీ వచ్చిన వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి, లెప్రసీ వచ్చిన వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చి.
There is a difference between original and duplicate. So you cannot compare with the duplicate. <laughs>
ముఖ్యంగా మన నగరానికి, మన రాష్ట్రానికి మూడు వైపుల సముద్రం ఉన్నది, మూడు వైపుల సముద్రం ఉన్నది.
A $1 trillion GSP economy. Good morning, friends. I'm very excited to be here at the ISB leadership.
Latest that is PV Narasimha Rao, PV Narasimha Rao. మన రాష్ట్రంలో నాగార్జున సాగర్, శ్రీశైలం, భాక్రానంగల్, శ్రీరామ్ సాగర్ లాంటి ప్రాజెక్టులు నెహ్రూ ప్రారంభిస్తే మనం ఏది కావాలన్నా కోటికో హ్యాబిట్స్కో పోయేది కొనుక్కోవాలంటే, ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. ఇవాళ అదే దిల్సుఖ్నగర్లో విమానం కావాలన్నా కొనుక్కునే పరిస్థితులు వచ్చినాయి. మెయింటెనెన్స్ చేయాలంటే పవర్ ఆఫ్ చేసి ఆ ట్రాన్స్ఫార్మర్ దించి దాంట్లో ఉన్న పాత ఆయిల్, కాలిపోయిన ఆయిల్ తీసేసి కొత్త ఆయిల్ పోయాలి. Telangana chief minister, Telangana chief minister.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.